వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. పెహల్గాం ఉగ్రదాడికి నిరసనగా ప్రొద్దుటూరు అంజుమన్ అహ్లే ఇస్లాం పిలుపు మేరకు కులమతాలకు అతీతంగా కొవ్వొత్తుల ర్యాలీ. ప్రొద్దుటూరు పట్టణంలోని శివాలయం సెంటర్ వద్ద కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో ఉగ్రవాదులు కేవలం 10 నిమిషాలలో 26 మంది పర్యాటకుల ప్రాణాలు బలిగొన్నారు. ఇది ఎంతో అత్యంత దారుణమైన దుశ్చర్య అని యావత్ మానవాళి గర్జిస్తున్నారు. గురువారం సాయంత్రం ముష్కరుల దాడిలో ప్రాణాలు పోగొట్టుకున్న 26 మంది ఆత్మశాంతి కలగాలని ప్రొద్దుటూరు పట్టణంలోని కొవ్వొత్తుల శాంతియుత ర్యాలీ నిర్వహించారు. భారతీయులంతా కలిసికట్టుగా ముష్కరుల దాడికి నిరసనగా నినాదాలు చేస్తూ కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ అకారణంగా పర్యాటకులపై విరుచుకుపడి ఉగ్రవాదులు దాడి చేసి 26 మంది ప్రాణాలను బలి తీసుకోవడం ఎంతో బాధాకరమైన విషయమని వాపోయారు. వేసవికాలంలో చల్లటి ప్రదేశంలో ఉల్లాసంగా సేదతీరుతున్న పర్యాటకులపై ఒక్కసారిగా ముష్కరులు దాడులు చేసి వారి ప్రాణాలను తీయడం ఎంతో నీచమైన చర్య అని దాడికి పాల్పడిన ముష్కరులపై వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుని వారిని కఠినంగా శిక్షించి ఉరితీయాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంజుమన్ ఆహ్లే ఇస్లాం సభ్యులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ముష్కరులు జరిపిన మారణ హోమానికి ఇక్కడ ప్రొద్దుటూరులో ఉన్న అంజుమన్ అహ్లే ఇస్లాం వారు తీవ్రంగా ఖండిస్తూ ఇది చాలా అవమానీయమైన చర్యగా భావిస్తున్నాము. అక్కడ అసువులు బాసిన వారికి దేవుడు శాంతి ప్రసాదించాలని కోరుకుంటున్నాము.
भाइयों से ये दरख्वास्त की जाती है कि यहाँ जहाँ भी हिंदुस्तान में कोई भी मसला हो, हम एक दिली के साथ उसे हल करें। खुशी हो गम हो, हम सब मिले जुले हैं। आका दो जहाँ हज़रत मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम ने किसी भी मज़हब की तारीफ़ की है। जो भी मज़हब है ये इंसानियत के मज़हबें हैं, इन सब को लेकर चले। कश्मीर में जो हालात हैं, हम उनसे नाराज़ होने के लिए एक सबूत पेश कर रहे हैं। शहर प्रदुटूर अंजुमन अहले इस्लाम की तरफ हज़रत शाह हुसैन रहमतुल्लाह अलैहि की निस्बत से चल रहे हैं।
మొన్న జరిగిన పెహల్గాం టెర్రరిస్ట్ చాలా దారుణం. ఇది ఒక మాట చెప్పాలంటే హిందూ ముస్లింలకు ఏరే చేయడానికి వాళ్ళు చేసిన పెద్ద కుట్ర అని మాకు నమ్ముతున్నాం. ఇలాంటి కుట్రలు ఎన్ని జరిగినా హిందూ ముస్లింకు వేరు చేయడానికి వాళ్ళ కాదు కదా, వాళ్ళు పుట్టించిన వాళ్ళ తరం కూడా కాదని నేను ఘట్టామండగా చెప్తున్నాము. మేమంతా ఏకతాటిపై ఒక గొలుసు మాదిరిగా, ఏ విధంగా ఐరన్ గొలుసు ఎట్లుంటుందో ఆ గొలుసు మాదిరిగా ఉండి ఆ గొలుసుతోనే వాళ్ళ ఉరి తీయాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అయ్యా కేంద్ర ప్రభుత్వం ఇకనే మేలుకొని అక్కడంతా గట్టి నిఘా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడిన ఒక అమాయక 26 మంది యాత్రికులపైన జరగడం అమానుషం. ఎందుకంటే మంచి అభివృద్ధి చెందుతున్న కాశ్మీర్ని మళ్ళీ వెనుకబాటు తరగ చేయాలని, అక్కడికి ఎవరు రాకుండా చేయాలని వాళ్ళ కుట్ర పండుతున్నారు. మేము చెప్తున్నాం ఒకటే, పాకిస్తాన్ వాళ్లకు మీరు ఎన్ని కుట్రలు చెప్పినా ఏం చేసినా ఒక్కసారి మనం ఈ ఇండియా మొత్తం కన్ను ఎర్ర చేసిందంటే పాకిస్తాన్ అడ్రస్ ఉండదు, పాకిస్తాన్ నామూరు చేస్తామని మనం హెచ్చరిస్తున్నాం. ఇకనైనా మీరు మేల్కొని ఇలాంటి దుశ్చర్యలకు దూరం ఉండి మేము హిందూ ముస్లింలకు ఏరి చేయాలనుకుంటున్నారు. అయ్యా మీరు ఒకటే కోరుకుంటున్నారు, అయ్యా హిందూ సోదరులారా మీరు పొరపాటు పడకండి, మేము మీరు ఒకటే. ఒక చెయ్యి ఆడితే శబ్దం రాదు, రెండు చేతులు కొడితే శబ్దం వస్తుందని మీరు గమనించాలి. నేను నాకు చెప్తున్నా, వాట్సాప్లో చాలా మంది కాదు ఇది తప్పిదమంటున్నారు. టెర్రరిస్టులు ఎప్పుడు ముస్లిం కాదు, అది మీరు గమనించాలి. ఇకనైనా హిందూ ముస్లిం అంతా ఏకతాటికి పోయి వచ్చి కులాల మతాల అతీతంగా పోరాటం చేసి ఎక్కడున్నా కానీ వాళ్ళకి శిక్షించాలని కేంద్ర ప్రభుత్వానికి మరోసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఫస్ట్ ఇక్కడ అందరూ హాజరైన ప్రజలకు, ప్రజా నాయకులకు వాళ్ళ అమూల్యమైన సమయాన్ని కేటాయించి శ్రద్ధాంజలికి ఘటించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మన ex servicemen union Proddatur division president. మా ఎక్స్ సర్వీస్మెన్ యూనియన్ తరఫున కూడా ఈరోజు నివాళులు అర్పిస్తున్నాము. అదే మన జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లా పెహల్గాంలో మంగళవారం 22 తారీఖున జరిగిన ఉగ్రదాడిని మాజీ సైనికుల సంఘం ప్రొద్దుటూరు డివిజన్ తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా ఈరోజు ప్రొద్దుటూరులో ఈ శబ్దాంజలి ఘటించడము జరుగుతున్నది.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ ఆధ్వర్యంలో భారతదేశంలోని పహల్గాం టెర్రరిస్టుల దాడిని నిరసిస్తూ, ఖండిస్తూ ఈ ప్రొద్దుటూరు శివాలయం సెంటర్లో మాజీ సైనికుల అసోసియేషన్ వారు హిందూ మతం, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే పద్ధతిలో ఇక్కడ ప్రతి ఒక్కరూ పాల్గొని ఉన్నారు. అంజుమన్ అహ్లే ఇస్లాం పిలుపు మేరకు మేము ముఖ్యంగా ఎవరు చెప్పినా ఏమి చెప్పినా భారతీయులమంతా ఒక్కటే. భారతీయులము అంటే మనము అన్నదమ్ములము. అనేక మతాలు ఉంటాయి, ఈ సమాజంలో అనేక భాషలు ఉంటాయి, వేరు కాదు. భారతీయులమంతా ఒకటే అనే నిదానంతో వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి ఇక్కడ జీవిస్తున్నాం. అటువంటి వాటిని దెబ్బతీయాలని ఈ పహల్గాం లాంటి ఘటనలు, ఈ పహల్గాంలో జరిగిన మారణకాండ అభంశుభం తెలియని అమాయకులు, టూరిస్టులు కాశ్మీరు అందాలను చూసేదానికి పోయిన వాళ్ళని పొట్టన పెట్టుకున్న ఈ టెర్రరిస్టు మూకలను వెంటనే అరెస్టు చేయడం కానీ, లేకపోతే వాళ్ళను కాల్చివేయడం కానీ, వారిపైన తీసుకోవాల్సిన చర్యలు తొందరగా తీసుకోవాలని, ఆలస్యం చేయొద్దని, చనిపోయిన వారికి మనశ్శాంతి ఉండాలని ప్రొద్దుటూరు అంజుమన్ అహ్లే ఇస్లాము ఈరోజు ప్రొద్దుటూరులో ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. మనమందరం కూడా ఇది ఇంతటితో అయిపోలేదు. మమ్మల్ని విడగొట్టాలని, మన భారతదేశాన్ని చిన్నాభిన్నం చేయాలని, భారతదేశం ముందుకు పోకూడదని, అభివృద్ధి చెందకూడదని కుట్రలు జరుగుతున్నాయి. ఆ పక్క చైనా వాళ్ళైతేనేమి, ఈ పక్క పాకిస్తాన్ వాళ్ళైతేనేమి, మన చుట్టూ ఉన్న పరాయి దేశస్తులంతా మన పైన కక్ష కట్టి ఉన్నారు. ఇంత పెద్ద భారతదేశము, ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని భాషలు ఉన్న భారతదేశము, వీళ్ళు ఐకమత్యంగా పనిచేస్తున్నారు. భారత రాజ్యాంగం పద్ధతిలో వీళ్ళు బతుకుతున్నారు. వీళ్ళను చిన్నాభిన్నం చేయాలనే ఆలోచనతో కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి మనమంతా హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ అందరము ఒక మాట మీదకి వచ్చి భారతదేశ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు చేసే చర్యలపైన మనం వాళ్ళకు మద్దతు ఇస్తూ ముందుకు పోయే విధంగా మనం పనిచేయాలని చెప్పి ఈ అంజుమన్ అహ్లే ఇస్లాం తరఫున జరిగే ర్యాలీ సందర్భంగా మేము అందరికీ తెలియజేసుకుంటూ, అంజుమన్ అహ్లే ఇస్లాం వారికి ఇంకొకసారి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనమందరం కూడా భారతీయులము, భారతదేశం గొప్పది, జై భారత్ అన్నప్పుడు జై జై భారత్ అని మీరు అందరూ చెప్పాలని చెప్పి నేను కోరుకుంటాను. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. హిందూ ముస్లిం, హిందూ ముస్లిం టెర్రరిస్టులను అంతం చేయాలి. టెర్రరిస్టులను, టెర్రరిస్టులను, టెర్రరిస్టులను. జై హింద్.